తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత నీళ్ళ సౌకర్యం కేసీఆర్ గారి హయాంలో అందించాడు అన్నట్టుగా మీరు చెప్తా ఉన్నారు.
అవును,
ఈ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే, ఒకవేళ ఉమ్మడి రాష్ట్రం ఉండుంటే ఈ నీళ్ళ గోస లేదంటే కరెంటు విషయంలో అప్పుడు ఎట్లా ఉండేది?
పిల్లలను ఇట్లా దాంతో బట్టి ఊపేది, టవల్ బట్టి ఊపేది.
కరెంటు
అంతకుముందు కరెంటు లేక పిల్లలు దోమలు కుడతా అంటే వాళ్ళను ఇట్లా ఊపేది, కరెంటు లేక రాత్రి 12 గంటలు, నేను కూడా రైతునే కదా, రాత్రి 12 గంటలకు ఇచ్చేది కరెంటు.
అంటే సెంట్రల్లో ఇదే కాంగ్రెస్ ఉండే అప్పుడు.
నైట్ పోయి ఆడ బావికాడ పడుకునేది. ఎట్లా అంటే ఒక ఎకరం పారేయానికి రాత్రి 12 గంటలకు పోయి బావికాడ 12 గంటలకు ఇచ్చేది కరెంటు నైటు. అప్పుడు పోయి నైట్ మళ్ళీ 12 గంటలకు కరెంట్ ఇస్తే ఆ కరెంటు పెట్టుకొని ఆ ఉన్న 2 మళ్ళీ 3 మళ్ళీ పారించుకొని తెల్లారి మళ్ళీ ఇంటికి వచ్చేది. మళ్ళీ పొద్దున 6 గంటలకు ఇచ్చేది, మళ్ళీ సాయంత్రం 12 గంటలకు తీసేసేది కరెంటు. అలా నానా అవస్థలు పడ్డాం. ఇప్పటి కాదు, ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ ఏర్పడిందో అప్పుడు
ఊపిరి పీల్చుకున్నారా?
రైతుల మోకలలో కళ కనబడ్డది. ఎప్పుడైతే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి తెలంగాణ ఏర్పడిందో అప్పుడు
ఊపిరి పీల్చుకున్నారా?
రైతుల మోకలలో కళ కనబడ్డది. ఇప్పటికీ మీరు అడగండి, ప్రతి రైతును అడగండి. ఆయన
కాదు, ఇప్పుడు నువ్వు మీరు అంత బాధతో అంత ఆవేదనతో ఎందుకు చెప్తున్నారు?
ఎట్లా అంటే ఇప్పుడు నేనే కష్టపడ్డా, మామిడికాయ అమ్మినా, ఉసిరిగా అమ్మినా, నేరేడు పళ్ళు అమ్మినా, అంత అవస్థలు పడ్డా కూడా ఎలాంటి సుఖం ఉండకపోయేది. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కూడా చేస్తాను మామిడికి మొన్నటి ఇప్పుడు నేరేడు పండ్లు కూడా అమ్ముతా, మామిడికాయలు కూడా అమ్ముతా కదా, రేటు మార్కెట్ రేటు ఉన్నది, అమ్ముడు పోతుంది. అంతకుముందు సేల్ కాకపోయేది. ఏ పండు తీసుకుపోయినా కూడా కొనాలంటే జనాలు ఇవాళ లేవు లేవు నాకు కూలే పడపోయేది.
మద్దతు ధర లేకపోతుంది. ఒకవేళ ఈ తెలంగాణ రాష్ట్రం రాకపోయి ఉంటే నీ అనుభవం కొద్ది చెప్పు.
ఏ తిప్పలుండే అప్పుడు, మస్తు బాధలు ఉండే.
అంటే
కరెంటు కూడా సరిగా రాకపోయింది మాకు అప్పుడు. చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు ఇబ్బంది, తెలంగాణ బయలకడ వండేది ఒకటెప్పుడు కరెంటు. నా ఏ కరెంటు మా గోసుండే అటు అటు వాని దేశాన్ని ఇచ్చేది, మాకు ఇవ్వకపోయేది.
అంతేనా? మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇటు వస్తాను అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
వేస్తే ఆయన బంద్ వస్తాడు, ఆయన ఏం కరెంట్ వస్తాడు సార్, ఆయన రాడు, వచ్చినా గెలవడు. మళ్ళీ కేసీఆర్ గెలుస్తాడు తప్పకుండా, రేవంత్ రెడ్డి పడిపోతాడు. నేను అతను అంటాను కదా, రేవంత్ రెడ్డి చేయలేదు పనులు,
రేవంత్ రెడ్డి 10 సంవత్సరాలు ఉంటా అంటుండు, మళ్ళీ అటు చంద్రబాబు నాయుడు వచ్చి మళ్ళీ నేను ముఖ్యమంత్రి అవుతా అంటుండు కదా మళ్ళీ.
ఏ ఉండలేడు సారు. ఇప్పుడు ఎవరెవరు రేవంత్ రెడ్డి ఉన్న చంద్రబాబు నాయుడు ఇద్దరు అట గెలుపు వీళ్ళిద్దరు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి, చంద్రబాబు నాయుడు గారు తీగల మీద తెలంగాణ అయితే తీగల మీద బట్టలు ఎండేసుకోవాలన్నారు. తెలంగాణ వచ్చినాక 16 నెలలనే కరెంటు 24 గంటలు నడిచింది. ఎవరి పుణ్యం? అప్పులు ఎందుకైనాయి? తర్వాత ఆ కరెంటును ఉత్పాదన చేసి తీసుకురావడం గొప్ప కదా. నువ్వు అప్పు చేసినావు అంటే అది తేవడానికి అప్పు కాదా మరి?
అంటే తెలంగాణకు ఏం కావాలో అది చేసిండు ఫస్ట్.
ఇప్పుడు ఫస్ట్ కరెంటే కావాలి. కరెంట్ లేకపోతే మనిషి జీవితమే చీకటి కదా.
అవును.
హైదరాబాద్లో ఒక నిమిషం కూడా కరెంటు పోదు. అంతకుముందు ఉండేనా తెలంగాణ రాకముందుకు, కేసీఆర్ ప్రభుత్వం రాకముందుకు? అప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం 50 ఏళ్ళు చేసిందిగా.
10 ఏళ్ళు తెలంగాణ టీడీపీ చేసింది కదా, ఏం చేసింది మరి? అది ప్రజలలో ఉండాలి, తెలియదా అందరికీ? నాకు తెలిసినంత ఇవాళ రేపు అందరూ సామాన్య మానవుడికి కూడా అన్నీ తెలిసిపోయినాయి ఇప్పుడు.
ఈ తెలంగాణ రానప్పుడు నీళ్ళ గోస చూసినావు, కరెంటు గోస చూసినావు, ఇవన్నీ చూసినావు కదా.
తెల్లందాకా నీళ్లు కడితే సారు బైకాడికి వస్తే పాములు పడినాయి సాట డబ్బాలు. కేసీఆర్ 10 సంవత్సరాలు చేసిండు, ఒక్కరోజు కూడా సాటర్ ఇప్పలే, మోటార్ కాలలే. అట్లా సుత చెప్తాను ఇప్పుడు, అట్లా సుత చెప్తాను సారు. ఒక్క రోజు కూడా బైకాడికి రాలే, మోటార్ పెట్టలే, స్విచ్ చేసిపోతే తెల్లారి దాకా నడిచినాయి. 5 సంవత్సరాలు కూడా ఒక్క రోజు కూడా మోటార్ కాలలే,
పొద్దున పూట రాలే,
సాయంత్రమే రాలే. తెల్లారి దాకా కరెంట్ అయితే పోయాలి, లేకపోతే బంద్ కావాలి అంతే. ఇప్పుడు ఏ టైంకి కరెంట్ ఇస్తున్నావు నువ్వు?
అంటే అంత పుష్కలంగా ఉండే నీళ్ళు.
అంతా పుష్కలంగా ఉండే నీళ్ళు ఉండే, కరెంటు కూడా ఉండే. ఇప్పుడు వారానికి ఒక మోటార్ కాలుతుంది,
ఇప్పుడు ఎన్నిసార్లు పోతున్నాయి? కరెంట్ వస్తుందా 24 గంటలు?
5 గంటల పోతుంది పొద్దుగా వరకు, 24 గంటలు ఉండలేదు సార్.
అంటే 24 గంటలు ఉంటలేదు కరెంటు.
ఇది పరిస్థితి మాది.
తెలంగాణ రాకముందు
రాకముందు ఎడారి ఉండే.
ఓకే.
కేసీఆర్ వచ్చినాక మంచి సౌలభ్యం చేసుకున్నారు. అందరికీ రైతు బంధు ఇచ్చిండు, ఎక్కడ పడితే అక్కడ నీళ్లు సౌలభ్యం చేసిండు. ఏది నీళ్లకు ఎక్కడ పడితే అక్కడ కాలువలు తీసి ఎత్తుపత్తుల పథకం తెచ్చి పెద్ద పెద్ద చెరువులు కట్టి రైతులకు నీళ్ళు ఇచ్చిండు. అందరికి బోర్లు బాయిలు అన్నింటిలో నీళ్ళు వచ్చినాయి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అంటుండు కాంగ్రెస్ పార్టీ చేయబట్టే రైతుల రాజ్యం అయిపోయింది అనుకుంటా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కాంగ్రెస్ చేయబట్టి మీరు రైతులు రాజ్యం అయిందా? రైతుల రాజ్యం అయిందా?
రైతు రాజ్యం కాలేదు, రైతు రాజ్యం మునుగుతుంది. ఏది రేవంత్ రెడ్డి చేయబట్టి. కేసీఆర్ చేసినప్పుడు రైతులు బాగుపడ్డారు.